సమిష్టి విధానం రూపొందిస్తామని చెప్పారు. ఇప్పుడు ఆ దిశగా వెళ్తున్నారనుకోవాలా? అసలు ఏంటి, ఎలా జరుగుతుంది? కేవలం కక్ష సాధింపుగానే చేస్తున్నారే కానీ మేము వస్తే మేము చూస్తామని వాళ్ళు చెప్తున్నారు. సో ఈ ప్రాసెస్ ఏంటి? ప్రాసెస్ కంటిన్యూ అవుతుందా లేదా ఇది అంతమొందించే విధంగా ఒక విధానం రూపొందించే అవకాశం ఉందా? వస్తాను ఒకసారి, ఒక నిమిషం సుజాత గారు వాయిస్ తీసుకున్నాక వస్తారు రామారావు గారు మీ దగ్గరికి.
ఓకే
సార్, కక్ష సాధింపు అంటే కనుక ఎలా ఉంటుందంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
సుజాత గారు.
ఆ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఈ రోజుకి కూడా కనీసం ఛార్జ్ షీట్ వేయలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక్క ఆధారం చూపించలేకపోయారు. యాభై ఎనిమిది రోజులు జైల్లో పెట్టి కూడా కోర్టు అక్షంతలు వేసి ఒక్క ఆధారం కూడా లేకుండా మీరు అంత రాజకీయ అనుభవం ఉండి అన్నిసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసే ముందు సరైన ఆధారాలు లేకుండా ఎలా అరెస్ట్ చేశారని చెప్పి కోర్టు అక్షంతలు వేసిన తర్వాత ఆయన్ని బెయిల్ మీద బయటకు వచ్చేసారు. అదండి కక్ష సాధింపు చర్యలు అంటే అది. ఇప్పుడు జరుగుతున్న అరెస్టుల్లో మీకు పక్కా ఆధారాలు ఉండి మొత్తం పూర్తిగా ఆధారాలని సేకరించిన తర్వాతే అరెస్ట్ జరుగుతుంది. దానికి కక్ష సాధింపు ఎలా అంటారండి? రెండింటికి తేడా ఉంది కదా. ఇప్పుడు మద్య కుంభకోణం కుంభకోణం కానీ ఈ మైనింగ్ కానీ ప్రతిదీ కూడా మా దగ్గర ఆధారాలతో అరెస్టులు చేస్తున్నాం. YCP నాయకుల్ని మేము కక్ష సాధింపు చర్యలు చేపట్టాలనుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న జైళ్లు సరిపోవు సార్, అన్ని అవినీతులకు పాల్పడ్డారు. ఇంకొక విషయం, రామారావు గారు అడిగిన అన్నిటికీ నేను ఒక్కొక్క దానికి ప్రతి దానికి సమాధానం చెప్తాను. చాలా కన్వీనియంట్ గా రామారావు గారు ఆయన కావాల్సిన మట్టుకే గుర్తుండి మిగిలినవన్నీ మర్చిపోయినట్టున్నారు. మరి రాళ్ల దాడి చేసేసారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పైనుంచి బాటిల్స్ విసిరేశారు, రాళ్ల దాడి చేశారు అంటున్నారు. సరే, మీరు అన్నదే నిజం అనుకుందాం. మరి కోడికత్తి డ్రామా ఆడి కోడికత్తి దాడి జరిగింది అని అంత గగ్గోలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు పక్కనే ఉన్న కోర్టుకి కోడికత్తి కేసులో విచారణకి ఎందుకు హాజరు కాలేదండి? జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల సార్లు వాయిదాలు తీసుకున్నారు ఆయన ఉన్న కేసులు అన్నిటి నుంచి. కనీసం కోడికత్తి కేసులో ఒక్కసారి కూడా విచారణకి హాజరు కాలేదు. ఇప్పుడు మరి వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్ లో ఉంటారు కదా, ఇప్పటికీ స్టిల్ ఈ రోజు కూడా ఆ కేసులో విచారణకు హాజరు ఎందుకు కావట్లేదండి? మేమే దాడి చేస్తే మీరు వెళ్ళి మీరు అక్కడ వెళ్ళి వాదనకి అటెండ్ అవ్వాలి కదా. ఒకవేళ అవతల వాళ్ళు తప్పు చేస్తే మీ మీద నిజంగానే దాడి చేస్తే మీరు వాళ్ళకి శిక్ష వేయించాలి కదా. మీరు ఎందుకు వెళ్ళట్లేదు కోర్టుకి? ఒక దళిత యువకుడిని మీరు ఎందుకు బలి చేస్తారు అనవసరంగా కోడికత్తి శ్రీని? ఆ జానపడి శ్రీను బ్రతుకు ఈ రోజు అటు ఇటు కాకుండా కోర్టుకి అబ్బాయికి కెరియర్ లేకుండా నాశనం చేస్తుంది మీరు కదా. మరి ఎలక్షన్స్ ముందు గులకరాయి దాడి అని చెప్పి ఒక ముగ్గురు యువకుల మీద వాళ్ళని పాపం స్లోగన్స్ చెప్పండి అని చెప్పి తీసుకుని వచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి వాళ్ళు గులకరాయితో దాడి చేశారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టారు. వాళ్ళు బయటకు వచ్చి లబోదిబ్బని మొత్తుకున్నారు, మాకేం తెలియదు, మమ్మల్ని డబ్బులు ఇస్తే స్లోగన్స్ చెప్పమంటే వచ్చాము, మేము రాయి విసరలేదని. ఆ రాయి కూడా ఒకళ్ళు ఒకరికి తగిలి దాని నుంచి ఇంకొకరికి జంప్ చేసి ఎటు గాల్లో మాయమైపోయిందంటండి. ఎవరికి చెప్తు ఎవరికి చెప్తున్నారు సార్ ఇవి? ఎవరికి చెప్తున్నారు ఈ కాకమ్మ కబుర్లన్నీ?
రైట్, ఎస్ రామారావు గారు,
అలాగే ఇంకొక విషయం చెప్పారు సార్, పవన్ కళ్యాణ్ గారు కూడా హోం హోంశాఖని హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ గారు దేనికి హెచ్చరించారండి? హోంశాఖ సరిగా పని చేయట్లేదని కాదు, ఇంకా ఎందుకు మీరు తాత్సారం చేస్తున్నారు? YCP ఉన్మాదులు ఈ రోజు కూడా విచ్చలవిడిగా సోషల్ మీడియాలో అబ్యూజింగ్ చేస్తుంటే, విమెన్ అబ్యూజింగ్
ఇక్కడ సతీష్ గారు ఒక అంశం అండి. ఇక్కడ ఈ యొక్క Janasena పార్టీ వాళ్ళు Janasena పార్టీ వాళ్ళు చెప్పిందే
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చేస్తుంటే ఎందుకు ఊరుకుంటున్నారు అని అనిత గారిని అడగడం జరిగింది.
చెప్పిందండి. పాచిపల్ల సామెతగా ఇప్పుడు సంవత్సర కాలంగా వీళ్ళు కోడికత్తి కేసు గురించి మాట్లాడటం ఇదంతా కూడా అసంబద్ధమైనటువంటి అంశం.
అక్కడి నుంచి స్ట్రిక్ట్ చేశారు, అక్కడి నుంచి చాలా కంట్రోల్ అయింది. అంతేగాని హోమ్ మినిస్టర్ సరిగా చేయట్లేదు పవన్ కళ్యాణ్ గారు అనలేదు మీరు కన్వీనియంట్ గా మాటలు మార్చొద్దండి.
ఇక్కడ ఒక అంశం అండి, సుగాలి ప్రీతి కేసు ఏమైందండి? సుజాత గారు వినండి వినండి, సుగాలి ప్రీతి కేసు నా మొట్టమొదటి ప్రాధాన్యత అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉన్నారు?
ఇంకొక విషయం సార్, పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేస్తున్నారు అన్నారు. నేను చెప్పేది వినాలి సార్, మీరు చెప్పినంత సేపు నేను విన్నాను, నా నా ఆన్సర్ మీరు వింటే మీకు అర్థమవుతుంది.
ముప్పై వేల మంది మహిళలు అపహరించబడ్డారు ఈ రాష్ట్రంలో అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు?
మీరు పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేస్తున్నారు అన్నారు. పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయడం అంటే ఏంటో తెలుసా అండి?
మీ సనాతన అడ్రస్ లేదు. వీర మల్లో వీర ముల్లో నాకు అర్థం కావట్లా.
జత్వాని, కాదంబరి జత్వాని కేసు విషయంలో మీరు మొత్తం పోలీస్ వ్యవస్థను తీసుకుని వెళ్ళి ముంబై వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం అరెస్ట్ చేసి తీసుకొచ్చి ప్రైవేట్ గెస్ట్ హౌస్ లో పెట్టి బంధించారు చూసారా?
మీ పార్టీ వాళ్ళు సంబరాలు చేయడం ఏంటంటే ఒక సినిమాకి ఆంధ్రప్రదేశ్ లో వీరమల్లు టికెట్ ఏడు నుంచి ఎనిమిది వందల రూపాయలకు పెంచుకొని పక్కన తెలంగాణలో వంద రూపాయలండి.
అదే పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయడం అంటే.
ఈ దుస్థితి మీకు తెలీదా సుజాత గారు? మీరు ఇక్కడ ఏంటంటే ఏదో ఒకటి ఏదో ఒకటి
డెబ్బై ఏళ్ల వృద్ధురాలు రంగనాయకమ్మని ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు ఆవిడ
రైట్, ఒక్క
అనవసరమైనటువంటి సబ్జెక్ట్
తీసుకెళ్లి అరెస్ట్
నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడుతున్నారు తప్ప ఇక్కడ అవసరమైనటువంటి సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడట్లేదు?
చేశారు కదా, అదే పోలీస్ వ్యవస్థను దుర్వినియోగం చేయడం అంటే.
ఈ రాష్ట్రంలో అవినీతికి వ్యతిరేకంగా మేము మా పార్టీ పనిచేస్తుందని Janasena పార్టీ చెప్పింది.
మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తాళం ఎట్లా
ఈరోజు మీరు చేస్తుంది ఏంటి?
అది ఏమైనా మంచి పని చేసాడన్నా మీరు అరెస్ట్ చేయొద్దంటున్నారు.
అవినీతిలో భాగస్వాములు అయ్యారా? ప్యాకేజీలో భాగస్వాములు అయ్యేటప్పుడు ప్రశ్నించలేకపోతున్నారా?
చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తాళాలు వేశారు, పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు.
ప్రశ్నించే పార్టీ అని చెప్పి పెట్టుకొని ఈరోజు ఇంత
ప్రజాస్వామ్యంలో ఎక్కడన్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
దుర్మార్గం చేస్తున్నారు
ఏ
విజయకిరణ్ గారు
సతీష్ గారు.
రాష్ట్రంలో చూసారా
ఇదేమన్నా
ఒకసారి అడగనివ్వండి, మీరు
సార్?
అంశం అండి.
చేతులు ఆన్సర్ తిరిగాను.
ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం ఎక్కడన్నా చూసారా?
ఒక్క నిమిషం సుజాత గారు, సుజాత గారు ఫైనల్గా సుజాత గారు సుజాత గారు కిరణ్ గారికి
ఒక పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం ఎక్కడన్నా చూసారా? అటువంటి వాళ్ళని అరెస్ట్ చేయరండి. మీరు ఏదో స్వాతంత్ర సమర యోధులను అరెస్ట్ చేసినట్టు మీరు ఎందుకంత బాధ బాధపడిపోతున్నారు?
జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేయలేదండి?
జోగి రమేష్ ఏమన్నా మంచి పనులు చేశాడా?
జేసీ ప్రభాకర్ రెడ్డి ఒక డిపిఓని ఏఎస్పీని మాట్లాడారు, అది మీకు గుర్తులేదా?
వల్లభనేని వలస ఏమన్నా మంచి పనులు చేశాడా? భూమి కుంభకోణాలు చేయలేదు వాళ్ళ నియోజకవర్గంలో, వాళ్ళని అరెస్ట్ చేయరండి.
మీ కళ్ళకు కనిపించలేదా? బండబూతులు తిట్టినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ గా ఉన్నటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయలేదు మీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్?
పోలీస్ వ్యవస్థని సక్రమంగా మేము వినియోగిస్తున్నాం. చట్టాలు వాటి పని వాటి చేసుకుని పోతున్నాయి. ఎటువంటి ప్రెజరు లేదు పోలీస్ వ్యవస్థ మీద.
నిజంగా నిబద్ధత కలిగితే ఎందుకు అరెస్ట్ చేయమని డిమాండ్ పెట్టట్లేదు?
మా ప్రభుత్వంలో జరుగుతున్నది ఇది.
గురి.